నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో గత 3 రోజులుగా సెక్యూరిటీ ఇబ్బంది సమ్మె ఎట్టకేలకు ప్రశాంతంగా ముగిసింది. ఈగల్ హంటర్స్ సెక్యూరిటీ సంస్థ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో గత 10 సంవత్సరాలుగా సెక్యూరిటీ సిబ్బందిని సమకూర్చుతున్నది. గత 3 రోజుల్లో ఈ సంస్థకు చెందిన సెక్యూరిటీ సిబ్బంది MOU ప్రకారం జీతాల పెంపు కోసం మరియు అన్యాయంగా ఇద్దరు సిబ్బందిని విధుల నుండి తొలగించారని ధర్నా నిర్వహించడం జరిగింది. ఎట్టకేలకు సెక్యూరిటీ సంస్థ దిగివచ్చి సిబ్బందికి MOU ప్రకారం జీతాలు ఇవ్వడానికి అంగీకరించి తొలగించిన సిబ్బందిని కూడా విధుల్లోకి తీసుకోవడం జరిగింది. దీంతో ప్రశాంతంగా చర్చలు సఫలం కావడం జరిగింది.
మనకు ఇంతకు ముందు 40 మంది ఉన్నారు, 40 మంది 30 మంది ఉండదు సార్.
ఇప్పుడే తీసుకెళ్ళిన సమ్మె అప్పుడే. ఇన్ని రోజులు ఏం చేశారు?
ఇప్పుడు మనకు సూపరింటెండెంట్ ఇది ఉంది కదా, మనకు ప్రెజర్ ఉంది కదా, ఇప్పుడైతే మనం పెట్టుకోవాలి కదా, మేము జీవో ప్రకారం పెట్టుకోవాలి కదా.
ఏది అసలు సూపరింటెండెంట్ తెలియదంట. చెప్పాలి కదా, ఆర్ఎంఓ గారికి పెట్టుకోవాలని చెప్పాల్సిన అవసరం లేదా?
మేము చెప్పాల్సిన అవసరం లేదు, పెట్టి చూపిస్తాం సార్. పెట్టి ఎందుకంటే మా జియో ప్రకారం ఇంకా 15 మంది తీసుకోవాల్సింది ఇప్పుడు
ఇన్నాళ్ళు గుర్తులేదు, ఇప్పుడు జీవో ప్రకారం
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు మేము
తీస్తున్నాం కదా,
గుర్తుంది.
నిరసన తెలియజేస్తాం, ఇప్పుడు
ఎప్పుడైనా తీయాల్సిందే
కాదు,
పెట్టాల్సిన పని లేదు సార్.
కదా,
మేము చేసే
మేము ఇప్పుడు
ఎప్పుడైనా తీసుకోవాల్సిందే
ఇప్పుడు
మాత్రం ఏ ఒక్కరిని రానియము, విధుల్లోకి
సార్.
లేబర్
రానియము.
కరెక్ట్, ఎప్పుడైనా తీసుకోవాల్సిందే కదా,
ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము, ఫరూక్ సార్ దగ్గరికి పోయి వచ్చాము,
లేదు, మేము
కరెక్ట్ సార్.
మేము
ఇప్పుడే పోయించినాం ఆల్రెడీగా.
మాట్లాడతాం,
ఎట్లాంటి ఇవ్వలేదు అన్నారు. మీరు ఈరోజు
లేదు
ఇప్పుడు మనం జరుగుతుంది, నిన్నటి
తీసుకొచ్చి సమ్మె 4 రోజుల నుంచి సమ్మె జరుగుతుంది, మరి ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు?
లేదు,
ఈ రోజే ఏమైంది?
సార్, సమస్యల పరిష్కారం తర్వాత మీరు 100
జరుగుతుంది, నిన్న జరుగుతుంది.
ఎంతమంది చేసుకున్నా మాకు ఇబ్బంది
మీరు
మంది వచ్చినా మాకు
లేదు.
ఎంతమంది
మాకు
ఎటువంటి నష్టం లేదు, మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు.
15 మంది ఇన్నాళ్ళు 15 మంది జీతాలు ఎవరు తిన్నారు?
దయచేసి మా బాధ అర్థం చేసుకోండి అంతే.
మేము ఎన్ని నాలుగు ఇప్పుడు మీకు ఇప్పుడు కూడా చెప్పండి, మీ సమస్య ఏంది చెప్పండి, మీ సమస్య
అదే
సార్ మాకు ఇంకా 3 నెలల జీతాలు అయితే ఇంకా వేయలేదు.
చెప్పండి, మీ సమస్య చెప్పండి. వచ్చింది, ఇప్పుడు ఇచ్చేస్తాను.
సమస్య అది, ఆ సమస్య తెంచలేదు. ఇంకా మాకు ఎంఓ కాఫీ ప్రకారం మాకు చెక్కులలో సంతకం పెట్టించుకొని ఇంత జీతం అని చెప్పాలి.
ఆ కారణంగా
ఆల్రెడీగా ఇవన్నీ చేసిన తర్వాత టర్మినేషన్ లెటర్ ఇచ్చినారు, ఇద్దరు వ్యక్తులకు, సూపర్వైజర్లకు ఇచ్చినారు.
టర్మినేషన్ లెటర్స్ ఇచ్చినారు సార్, టర్మినేషన్ లెటర్స్ వాపస్ తీసుకోవాలి.
అవన్నీ వాపస్ తీసుకు ఇవన్నీ చర్చలు జరిగిన తర్వాత వాళ్ళు ఎంతమంది తీసుకున్నారు, దాదాపుగా 10 సంవత్సరాల నుంచి జీవోను మామూలుగా 45 మందిని చేర్చుకోవాలి.
పిఎఫ్ ఈఎస్ఐలు పెండింగ్ ఉన్నాయి సార్, దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి
36 మంది 37 మంది చేసినారు.
9 ఏళ్ల నుంచి
ఈ రోజు మేము ఒక వారం నుంచి నిరసనలు ధర్నాలు చేస్తుంటే ఈ రోజు మాకు తోడుగా మమ్మల్ని బలహీనపరచాలని ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు చేసి చేస్తారు. అప్పటి నుంచి కనపడలేదా ఎంఓ ప్రకారం ఎంతమందిని పెట్టాలని? ఆల్రెడీగా పాత జీతాల ప్రకారం ఇయ్యలేదు.
సార్. గోజాడుకుంటూ అర్ధరాత్రులు అన్నయ్య మా బాధ చూడండి అని ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకుని అడుగుతున్నారు సార్ వీళ్ళు.
రానమ్మా, మీరు రాని, రాని,
ఇంతవరకు వాళ్ళ సమస్యల గురించి ఆలోచించకుండా
నేను మాట్లాడతా సార్.
సార్ మాకు 8, 10 ఏళ్ళ నుంచి పిఎఫ్ డబ్బులు చెల్లించలేదు.
నేను ఉండమ్మా నీకు 4 నెలలు జీతాలు వచ్చినాయి, ఇప్పుడు ఇచ్చేస్తాం.
మాకు డబ్బులు చెల్లించాలా? 4 నుంచి జీతాలు వేయలేదు, అవి కూడా వేయాలా? మేము మా పిల్లలు ఏది సార్ ఇచ్చింది?
4 నెలలు జీతాలు తెచ్చామా,
ఏది సార్ ఇప్పుడు ఇంతవరకు వేయలేదు సార్ మాకు.
ఆ మాట
చెక్కులు రేపు పొద్దున ఇచ్చేస్తాం.
మా పిల్లలకు నేను కాలేజీలో జరిపించిన ఇంతవరకు నా కొడుకు నేను ఫీజు కట్టలేదు, అన్నం పెట్టకుండా కొడుకు ఎవరు బాధ్యత దానికి?
చెక్కులు తెచ్చాను లాస్ట్ మా నేను లాస్ట్ టైం నేను మా మీటింగ్ పెట్టి చెప్పినా మీకు అందరికి చెప్పిన ఉండమ్మా.
ఎవరు సార్ బాధ్యత దానికి? పిల్లలు మేము ఖర్చు పెట్టుకోవాలని పనులు చేసుకుంటే కూడా
లాస్ట్ టైం మీటింగ్ పెట్టి అందరికి చెప్పిన.
మేము పనులు చేసుకుంటే మా పిల్లలు మేము ఖర్చు పెట్టుకోవాలి.
పిఎఫ్ వచ్చింది 4000.
మాకు డ్యూటీకి రావడానికి ట్రాఫిక్ లేదు నాకు అసలు.
మా ఉండమ్మా, పిఎఫ్ ఉండమ్మా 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 ఉండు.
ముందు ఒక్క నిమిషం నేను చెప్తాను సార్. పిఎఫ్ గురించి నేను మేడంకి
జీతాలు అయిపోయిన ఆపింది కాక మళ్ళీ సార్
సార్లు చెప్పినామంటే సార్ 5 ఏళ్ళు
10 ఏళ్ల నుంచి, 9 ఏళ్ల నుంచి సతాయిస్తున్నారు.
నా ఒక్కొక్కరు అడగండి, వాళ్ళ కొద్ది వాళ్ళు అడగండి.
5 ఏళ్ళు సార్ నేను ఆమెకు పెడతానే ఉన్నాను, పెడతానే ఉన్నాను.
నేను చెప్పింది చెప్తాను నేను చెప్పింది చెప్తున్నా సరే.
జిరాక్స్లు, కలర్ జిరాక్స్ పోయినంత వరకు నాకు పని కాలేదు.
నిన్న మొన్న కూడా
నేను జాయినింగ్ అయినప్పటి నుంచి సార్ నాకు ఇంతవరకు
ఇప్పుడు
చెప్పిన
ఒక్క రూపాయి పిఎఫ్ అమౌంట్ నాకు
చెప్పినారు,
నేను పిఎఫ్ అనేది నేను పిఎఫ్
కట్టలేదు.
లేబర్ కోర్టుకి వేసాం అంతే.
నుంచి పిలిచినాము.
ఇప్పుడు చెప్పినారు సార్. 5 ఏళ్ల నుంచి మీరు చెప్పలేదు నాకు.
అవునమ్మా, అవునమ్మా, పిఎఫ్ నుంచి మీకు పిఎఫ్ అనేది నేను 22వ తారీఖు పైన
మా హస్బెండ్ చనిపోయినాడు సార్. ఇప్పుడు నేను చెప్తున్నా, మా హస్బెండ్ చనిపోయినాడు, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే నీకు పిఎఫ్ చేస్తామని చెప్పినారు. మా ఎస్ఓ సార్ చెప్పినారు, పిఎఫ్ మేడం పద్మజ మేడం చెప్పినారు.
ఇదే కాంట్రాక్ట్ వచ్చింది సరిపోయింది, పాత కాంట్రాక్ట్ మా పరిస్థితి ఏంది?
అంటే మా భర్త చనిపోయిన ఏ ఆడపిల్ల అయినా కానీ భర్త ఉన్నా కానీ లేరని చెప్పుకుంటారా? మాంగళ్యాన్ని ఎవరని చెప్పుకుంటారా సార్? నాకు అంతకు మించే ప్రూఫ్ సర్టిఫికేట్, డెత్, మా ఆయన డెత్ సర్టిఫికేట్ ఇస్తాను సార్ అన్న కానీ నాకు ఒప్పుకోలేదు.
ఇది వరకు నుంచి పాత కాంట్రాక్ట్ మీరన్నారు.
మ్యారేజ్ సర్టిఫికేటే కావాలన్నారు. ఇదే మా ఎస్ఓ సార్ చెప్పినారు సార్. ఆయన మీద నేను నమ్మకంతో ఇన్ని రోజులు వెనక పెట్టినాను
మా నేను మీకు ఇదే నేను మీకు ఎస్ఓ సార్ అనేది
ఎస్ఓ గురించి కాదు సార్,
సార్.
కదా.
కాదు సార్, ఇప్పుడు కొత్తగా వచ్చారు కదా, ఒక ఇద్దరిని జాయిన్ చేసుకున్నారు. వాళ్ళు ఇక్కడ లోకల్లో ఉండే రాజకీయ నాయకుల పేరు చెప్తున్నారు. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులది దీంట్లో హస్తం ఉందంటావా దీన్ని?
రాజకీయ నాయకుల హస్తం ఏమి ఉండదు సార్.
మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పేరు ఎట్లా చెప్తున్నారు సార్?
వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు ఏం చెప్తారు నాకు తెలియదు. రాజకీయ మేము చూస్తాం. ఆల్రెడీ అమ్మాయి శిరీష అనే అమ్మాయి గతంలో ఇక్కడ పనిచేసింది. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మళ్ళీ వస్తాను సార్ అని చెప్పి వేకెంట్ ఉంది తెలుసుకున్న అమ్మాయికి ఎవరు చెప్పారు తెలియదు.
అవును చేసింది, ఓకే.
వేకెంట్ తెలుసుకుని నేను మళ్ళీ వస్తాను సార్, నేను పని చేసుకుని చెప్పి ఎక్స్పీరియన్స్ ఉంది కదా రమ్మని చెప్పి పని చేయమని.
ఓకే, ఇప్పుడు ధర్నా చేసేటప్పుడే ఆమె తప్పించుకోవడానికి కారణం?
ధర్నా అని కాదు సార్, ధర్నా అనేది మేము తీసుకోవాలని డిసైడ్ చేసుకుంటా వచ్చిందే, మేము దానికోసం తిరుగుతున్నాం. నిన్నంతా కర్నూలులో ఉన్నాం, మొత్తం అన్ని ఫిల్ చేసుకుంటూ వస్తున్నాం. ధర్నా అనేది ఒక ధర్నాకి మేము స్ట్రెంత్ ఫిల్ చేసేదానికి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఓకే ఓకే
ఎందుకంటే మాకు మా బాధ్యత అది. మాకు ఈ జూన్ 30వ తారీఖు కింద మేము స్ట్రెంత్ ఫిల్ చేయాలి. ఇదివరకు చేయాలి, ఇప్పటికే డిలే.
ఓకే. ఇప్పుడు లేబర్ చట్టం ప్రకారం 3 మంత్స్ ముందే బ్యాకే వాళ్ళకు మీరు నోటీస్ ఇవ్వాలి సార్ కంపల్సరీగా.
మాకు అదే సార్, అదే 3 మంత్స్ అనేది నాకు, నేను మీకు మళ్ళీ చెప్తున్నా, 3 మంత్స్ నాకు కొత్తగా జూన్ 1వ
ఓకే
నువ్వు ఆపు, నువ్వు వాళ్ళ అడుగు, వాళ్ళు అడుగుతారు, నువ్వు ఆపు.
తారీఖు నా కాంట్రాక్ట్ వచ్చింది, కొత్త కాంట్రాక్ట్ వచ్చింది.
సార్ మేము అడుగుతాం
నాకు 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 ఒక సెకండ్
నువ్వు అడుగు, మీరు అడగారు ఆయన.
ఓకే ఓకే.
సార్ నువ్వు అడగాను, అయిపోయిందా అని చెప్పి చెప్తాడు.
నాకు వాళ్ళు నాకు దగ్గర ఒక 5-6 నెలలు
అన్న మీ సమస్య చెప్పండి అన్న సార్.
ఉండండి, అరసద్దు ఒక నిమిషం.
పనిచేస్తే కరెక్టే.
సార్. వాస్తవానికి మీరు ఏమంటున్నారంటే కొత్తగా నాకు కాంట్రాక్ట్ వచ్చింది కాబట్టి గతంలో జరిగిన దాంతో నాకు సంబంధం లేదని మీరు అంటున్నారు.
అవును, సంబంధం లేదండి, సంబంధం లేదంటే
మళ్ళీ ఇంకో మాట ఏమంటున్నారంటే 2000, సార్ ఒక నిమిషం, 2021 నుంచి మీ వీళ్ళు మాతో ట్రావెల్ చేస్తున్నారు, వీళ్ళ బిహేవ్ బాగాలని ఇంకొక మాట అంటున్నారు.
సార్ ఫస్ట్ ప్రశ్న వేయండి సార్.
కొత్తగా కాంట్రాక్ట్ వచ్చిందని మీరే చెప్తున్నారు, గతంలో కూడా మేము కాంట్రాక్ట్ వీళ్ళతో ట్రావెల్ చేసినామని మీరే చెప్తున్నారు.
అవును అవును అవును,
వాస్తవానికి కాంట్రాక్ట్ మీకు ఇప్పుడు వచ్చిందా, గతంలో నుంచి మీరు కాంట్రాక్ట్ రన్ చేస్తున్నారా?
గతంలో మాకే వచ్చింది, ఇప్పుడు మాకే వచ్చింది.
మరి ఇందాక మరి ఎందుకు కొత్తగా మాకు కాంట్రాక్ట్ వచ్చిందని చెప్తున్నారు?
అదే కొత్త అదే సిస్టమ్, కొత్త కాంట్రాక్ట్ వస్తే కొత్త కాంట్రాక్ట్ వచ్చింది, కొత్త కాంట్రాక్ట్ ఎండ్ అయిపోతుంది.
5 నెలల వరకు
కొత్తగా కాంట్రాక్ట్ వస్తే రూల్స్ అన్నీ మారిపోయినాయి. అప్పుడు క్వాలిఫికేషన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు 10th class qualification, degree, super degree qualification, strength పెంచారు, అన్నీ ఉంటాయి కదా, రూల్స్ మారిపోయాయి కదా జీవో ప్రకారం.
జియో ప్రకారము స్ట్రెంత్ 45 మంది ఉండాలి కాబట్టి ఫిలప్ చేస్తున్నామని చెప్పినారు.
అవును, 45
అదే జియో ప్రకారము కనీస వేతనము జీతం ఇవ్వాలి. ఇంతకుముందు గతంలో 5 సంవత్సరాలు లేనటువంటి స్ట్రెంత్ ఇప్పుడు గుర్తొచ్చినారా మీకు?
ఇప్పుడే
సార్ ఆగండి సార్, ఆగండి సార్. గత 10 సంవత్సరాల నుంచి పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా లేవని ఆడవాళ్ళు ఏడ్చుకుంటూ గోజాడి గోజాడినా కూడా గుర్తు రానిది ఈ రోజు మీకు గుర్తొచ్చిందా స్ట్రెంత్ పెంచాలని?
అవును, ఈ రోజే గుర్తొచ్చి, ఈ రోజు కాదు, ఇప్పుడు ఇంతకుముందు ఏపీవీపీలో ఉండింది, ఇప్పుడు వచ్చేసి డిఎంఈకి వచ్చింది. స్ట్రెంత్ పెంచింది ఇప్పుడు.
ఇప్పుడు పెంచినారు స్ట్రెంత్, పెంచిన దాన్ని ఫిల్ చేయాలి. అప్పుడు నుంచి ఏపీవీపీలో ఉంది, అప్పుడు నుంచి స్ట్రెంత్ అదే. అప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంది, ఇప్పుడు విఎంఎస్లో ఉంది.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రకారము MOU ప్రకారము 46 మంది స్ట్రెంత్ ఉండాలి.
46 మంది, 45 మంది పెట్టుకుంటే పెట్టుకొని చేసుకుంటున్నారు.
ఇది చూపండి, రిజిస్టర్ చూపమంటారా మీకు? ఎంతమంది ఉన్నారు చూపించమంటారా సార్?
ఇప్పుడు అందరినీ రిజిస్టర్ తెప్పించు,
చూపించండి, చూపించండి.
చెప్పండి సార్. రిజిస్టర్ చెప్పండి సార్. 36 మంది స్ట్రెంత్ ఉన్నారు సార్.
మీడియా ముందర ఇప్పుడు వరకు దాదాపుగా
46 మంది MOU ప్రకారం, MOU ప్రకారం 46 మంది స్ట్రెంత్ ఉండాలి.
ఒక్కరొక్కరు మాట్లాడండి.
కానీ మినిమం 36 మంది రన్ చేసి అదే ఈ రోజు వచ్చి కొత్తగా మాకు MOU వచ్చింది, ఆ MOU fill up చేసుకోవాలి కాబట్టి 15 మందిని కొత్తగా తీసుకుంటామని చెప్తున్నారు. గతంలో MOU కాపీలో ఉన్న స్ట్రెంత్ అప్పుడు గుర్తు రాలేదా? ఈ రోజు గుర్తొచ్చింది వీళ్ళకు స్ట్రెంత్ పెంచాలనే ఉద్దేశము. ఆనాడు MOU ప్రకారం జీతాలు ఇవ్వకుండా PF ESI సక్రమంగా చెల్లించకుండా సార్ రండి సార్,
ఆయన నుండినే సార్, ఆయన
మాట్లాడండి.
చెప్పండి,
మేము టెర్మినేషన్ లెటర్ ఇచ్చింది ఇద్దరికే ఇచ్చాం, మిగతా వాళ్ళకి మిగతా మీ టెర్మినేషన్ లెటర్
ఇన్ని రోజులు మా సమస్య తీర్చలేదు కదా సార్ మీరు.
సార్ ఇద్దరికి
ఇచ్చిన ఇద్దరికే ఇచ్చాం, అంతేగాని
సార్ ఇద్దరిని తీసేశారు కదా, ఒక్క నిమిషం అన్న, ఇద్దరిని తీసేశారు కదా, వాళ్ళిద్దరిని ఉద్యోగాలకు తీసుకుంటారా లేకపోతే తీసుకోరా, ఆ విషయం చెప్పండి.
ఇచ్చినారని ఒక మాట సార్,
తీసుకోలేము,
ఒక నిమిషం దొరుకుతారు సార్. ఈ ఉద్యోగాలకు తీసేస్తామని
తీసుకోలేము సార్,
ఒక్క నిమిషం
ఆయన విషయం సార్ చెప్పాలి
చెప్పనా?
తీసుకోలేము సార్.
సార్. నీతో అడుగుతున్నా సార్ ఒక క్వశ్చన్ సార్. మీరు ఉద్యోగాలు తీసేస్తున్నారు, మేము మీతో మాట్లాడిన తర్వాత అంతకుముందు తీసేస్తానని చెప్పినారు. ఒక మాట చెప్పండి ఇక్కడ మీడియా ముందర.
ఎక్కడెక్కడ
ఉద్యోగాలు మిమ్మల్ని తీసేస్తున్నా అన్నారు మీరు రూమ్లోకి వచ్చి.
నేను అవును, నేను వచ్చి మిమ్మల్ని తీసేస్తానని చెప్పి నేను వచ్చి చెప్పినాను.
ఎప్పుడు అన్నారు? దేనికోసం అన్నారు చెప్పాలి. దేనికోసం చెప్పినారు?
మీరు వచ్చి నేను వచ్చి చేస్తాను
ఎందుకు, దేనికోసం? అక్కడ ప్రశ్న అడిగి దేనికోసం చెప్పాలి మీరు.
మీకు ఇంతకుముందు డ్యూటీస్ కంపేర్ చేసుకుంటూ ఉండు నేను అడిగిన నువ్వు
ఇంతకు ముందుకు ఇక్కడుండే సార్
చెప్పండి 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 సార్.
అడిగిన ప్రశ్న సమాధానం చెప్తున్నా. ఇంతకు ముందు ట్రాక్ ఆకారం బేస్ చేసుకుని తీసేసాను.
వీళ్ళు అంతా అబద్ధం ఆడుతున్నారు సార్. ఇంతకు ముందుకు ఏసీఎల్ సార్కు నేను కంప్లైంట్ చేసిన, ఆ ఏసీఎల్ సార్కు కంప్లైంట్ చేసిన అని చెప్పేసి నువ్వు అక్కడ రాజీగా నీ పేరు ఎక్కిస్తా అని చెప్పడం జరిగింది. నేను ఏసీఎల్ సార్ దగ్గరికి పోయినా ఏసీఎల్ సార్ ఏమన్నా అంటే ఎందుకు తీసేస్తాడయ్యా, నీ ఉద్యోగానికి నువ్వు పో అన్న. వెంటనే డ్యూటీ చేసిన. కాబట్టి వీళ్ళు నన్ను ఉద్యోగం తీసేయరా, వీళ్ళు అబద్ధ ప్రచారం చేస్తున్నారు సార్.
ఏసీఎల్ దగ్గర నుంచి కానీ మాకు ఎటువంటి మెసేజ్ లేదు,
ఇప్పటికీ ఈ కాంట్రాక్ట్ తరపున వీళ్ళ కాంట్రాక్ట్ అబద్ధ మోసం చేస్తారు. అదిగాక మేము సూపరింటెండెంట్ మేడంకి లెటర్ ఇచ్చినామని చెప్పేసి రూమ్ లేకొచ్చి నిన్ను చెన్నై తీసేస్తున్నా అన్నాడు. కాంట్రాక్టు ఆల్రెడీగా కొత్త కాంట్రాక్ట్, అది కొత్త కాంట్రాక్ట్. మేమేం తప్పు చేయ అడిగినాం మేము మేడం గారికి, సూపరింటెండెంట్ మేడం గారికి, మేడం కొత్తగా ఎంఓ కాపీ వచ్చింది, మాకు ఎంఓ కాపీలో 18,600 రూపాయలు జీతం ఇవ్వాలి, కనీస వేతనం అది, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ఐ సక్రమంగా చెల్లించాలి, దీనికోసం మేము లెటర్ ఇచ్చినామని చెప్పేసి ఈ సార్ గారు అక్కడి నుంచి వచ్చి మా రూమ్లోకి వచ్చి నిన్ను చెన్నైని తీసేస్తున్నాం, ఎందుకు తీసేస్తున్నాం అంటే మీరు మాకు తెలియకుండా సూపరింటెండెంట్ కార్యముకు లెటర్ ఇచ్చినారు, దీని ద్వారా మేము తొలగిస్తున్నామని చెప్పి ఆ రోజు జరిగింది. మేము ఏ తప్పు చేయలే, ఇది అన్యాయంగా తీస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడున్న 40 మంది మాకు సపోర్ట్ ఉన్నారు, మాకు భయం ఏం లేదు. దేవుని ద్వారా అందరం కలిసి ఇప్పటికి ఎవరిని రానేం. కొత్తగా ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోతే ఎమ్మెల్యే సార్ చెప్పినాడు మాకే మచ్చిక పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు చేర్చుకునేది కానీ ఎక్కించడం కానీ దేనివల్ల మాకు మేము చెప్పటం లేదు, మీ కాంట్రాక్ట్ వాళ్ళు అబద్ధం ఆడుతూ మిమ్మల్ని బలహీనపరచుటకు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారని చెప్పడం జరిగింది. ఇవన్నీ సార్కు తెలుసు. మేము సారు అది
ఏం తెలియదు. మా అగ్రిమెంట్ ప్రకారం పోతున్నాం సార్.
సరే
45 మంది ఉండాలి సార్, 36 మందితో డ్యూటీలు చేపిస్తున్నారు సార్.
ఫోటో తీసుకోండి సార్. ఇది రండి సార్, రండి రండి, మీరు రండి సార్.
తీసుకోండి, ఇంకేంది అయిపోయింది కదా.
రండి, మా సార్ వచ్చినారు సార్, మా సార్ వచ్చినారు, రండి.
అందరూ
సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత, సెక్యూరిటీ గార్డ్స్ ఐక్యత.
నా పేరు Shankar, Eagle Hunters Solutions Private Limited నుంచి వస్తున్నాను. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ సెక్యూరిటీ కాంట్రాక్టర్. గత 2 రోజులుగా వాళ్ళు మా సెక్యూరిటీ గార్డ్స్ ధర్నా చేయడం జరిగింది. వాళ్ళని పిలిపించి వాళ్ళ సమస్యలన్నీ అడిగి తెలుసుకున్నాను. వాళ్ళకి అన్ని సమస్యలు పరిష్కరించాను. అదేవిధంగా వాళ్ళు కూడా కంపెనీకి కానీ హాస్పిటల్కి కానీ వ్యతిరేక కార్యకలాపాలు ఎప్పుడు చేయమని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన దానివల్ల మేము కూడా వాళ్ళు చేసిన దాన్ని మేము టెర్మినేషన్ ఇచ్చిన దాన్ని రివోక్ చేసుకొని వాళ్ళని విధుల్లోకి తీసుకోవడం జరిగింది.
సార్, MOU ప్రకారం వాళ్ళ జీతాలన్నీ ఇచ్చేది.
MOU ప్రకారం జీతాలు ఇప్పుడు MOU ప్రకారం జీతాలు ఇస్తామని గతంలో కూడా చెప్తాం. ఇప్పుడు జీతాల గురించి కాదు వాళ్ళు చేసింది, వాళ్ళు ధర్నా చేసిన జీతాల గురించి కాదు, వాళ్ళు టెర్మినేషన్ చేసిన దాని గురించి ధర్నా చేశారు.
ఓకే.
ఆ టెర్మినేషన్ ఎందుకు చేస్తాం అనేది వాళ్ళకి ఎవరైనా మాకు ఇచ్చారు, ఎవరైనా ఇచ్చారు. ఇంకెప్పుడు భవిష్యత్తులో అట్లాంటి వ్యతిరేక కార్యకలాపాలు చేయమని చెప్పి హామీ ఇచ్చిన దానివలన వాళ్ళని విధుల్లోకి తీసుకుంటున్నాం.
పెరిగిన MOU ప్రకారం జీతాలు ఇచ్చేదానికి చెప్తున్నారా సార్?
MOU ప్రకారం పెరిగిన MOU ప్రకారం జీతాలు ఇస్తున్నాం.
సార్ గారికి, శంకర్ సార్కి మేమందరం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ఎందుకు చెప్తున్నారు చెప్పండి, అది ఎందుకు చెప్తున్నారు వాళ్ళకి ధన్యవాదాలు అది చెప్పండి.
జీతాలు మేము సమ్మె చేస్తాం సార్, కానీ సార్ వాళ్ళు ఇప్పుడు మేము అనుకున్న దానికి మాకు MOU ప్రకారం జీతాలు ఇస్తున్నారు, ఇస్తామని చెప్పినారు.
ఇస్తామని చెప్పారు.
అందుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాము శంకర్ సార్కి, బాలా సార్కి.
ఓకే. గత వారం రోజులుగా MOU ప్రకారం వేతనాలు పెంచాలని చెప్పి నంద్యాల జీజీహెచ్ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ ఏజెన్సీ యాజమాన్యం పెట్టేటువంటి ప్రతిదీ స్పెషల్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఒక పైసా కూడా జీతం పెంచేది లేదని చెప్పే పద్ధతుల్లో చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ అవమానకరించే పద్ధతిలో మాట్లాడినారు. ఈ నేపథ్యంలోనే మన నంద్యాల జీజీహెచ్ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా వేతనాలు పెంచాలా, కేజే రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి, అనుచిత వ్యాఖ్యల్ని ఖండించాలని చెప్పే పేరు మీద గత 4 రోజులుగా అప్రకటిత సమ్మెలాగా అందరూ విధులను బహిష్కరించి సమ్మె చేయడం జరిగింది. ఈ 2-3 రోజులుగా ఈగల్ హంటర్ ఏజెన్సీ తరఫున ముని బాలకుమార్ గారు, శంకర్ గారు వీళ్ళందరూ కూడా సంప్రదింపులు జరిపారు. అయితే సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఈ 3 రోజులు కూడా ఆందోళన చేయడం జరిగింది. అయితే ఈరోజు సాయంత్రం
6 గంటలప్పుడు ముని బాలకుమార్ గారు, శంకర్ గారు, గౌరవ సూపరింటెండెంట్ మేడం శశికళ మేడం గారు వీళ్ళందరూ కూడా సమక్షంలోనే మా సిఐటి నాయకత్వ సమక్షంలో చర్చించడం జరిగింది. దాంట్లో అక్రమంగా తొలగించినటువంటి నాగన్న, చెన్నైలు ఇద్దరిని కూడా తిరిగి విధుల్లో తీసుకుంటాము. అట్లా MOU ప్రకారం మేము కనీస వేతనం మేము పెంచుతాము అని చెప్పే పద్ధతుల్లో రోజు చెప్పడం జరిగింది. అందుకోసం వాళ్ళ ఆ పద్ధతుల్లో సానుకూల వైఖరితో ముందుకు వచ్చినందుకు వారికి సిఐటి జిల్లా కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.